ఇంతలో కూడా మీతో షేర్ చేస్తా మంచిగా. ఇవి కోయటం వల్ల అండి రెండు మూడు బకెట్లు అయితే పాడైపోయాయి. ఇలా అడుగున తిప్పేసేసి ఇది కూడా పాడైపోయింది, చూడాలి. నీళ్ళైతే ఇవేమో అందవు, మనమేం పొట్టోళ్ళం. ఇవేమో చెప్పులు వేసుకుని ఎక్కేద్దాం. చెప్పులు వేసుకుంటే ఇది మా వీడియోల ప్రాబ్లం. ఒక లైక్ ఇవ్వమంటే మాత్రం ఓ అది ఇది అనేది మంచిగా స్ప్రెడ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరండి. ఏదైనా వేస్ట్ వీడియోలు చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, అంతే ఉంటుంది. ఇలా గార్డెనింగ్ చేయండి, ఇట్లా ఆర్గానిక్లో పండించుకోండి అంటే ఎవరు అయితే వినరు. చూడండి, ఆ వాటర్ కనుక మన మీద పడితే చీరలు కనుక పాడైతాయండి. రెండు మూడు చీరలు కూడా పాడయ్యాయి చూడండి. ఈ అరటిగెల అరటి పువ్వు మనం బయట కొంటే మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది. ఇంకా చాలా పువ్వు ఇచ్చేది ఉంది, కానీ ఇప్పటికే బాగా వచ్చేసింది. కానీ చూడండి ఎలా వచ్చేస్తున్నాయి అని. అది కూడా ఒకసారి కోసేద్దాం, ఎప్పుడో కోసేయాల్సిందండి అసలుకి. ఏదైనా ఫస్ట్ సారి మనకి కొంచెం స్పెషల్గా అనిపించింది. ఇప్పుడు రెండు మూడు సార్ల నుంచి ఇలా కోసేసరికి మేము పూలైతే ఇలానే పడేస్తున్నాం. ఇవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వీటిలో రేకులు ఉంటాయి, ఫ్రై చేస్తే ఎంత బాగుంటాయి. అయ్యో ఇవి తీయాలి, వేటికై తీస్తే చాలా బాగుంటాయి. అమ్మనైతే అక్కడ బెండకాయలు పోయమంటున్నా. అబ్బో వగర వగరగా ఉన్నాయి, అది కూడా కోసేద్దాం. ఎలా కోయాలో అర్థం కావట్లేదు. బకెట్ వేసుకున్నా కూడా దీనికైతే ఇలా కట్టేసా. బాగానే పనిచేసింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని కట్ చేయాలి. తీసే దాంట్లో వేసేసి.
ఏం లేదు, ఉట్టిదేలే కానీ ఇది వేసుకురా. ఇక ఓ దాంట్లో పెడదాం ఈ రెండు. ఇటు ఇక్కడ గులాబీ చెట్ల కాడ పెడదాం. ఇటే ఇక్కడే నేను గులాబీ చెట్లలో వేస్తా. అంటే ఇక్కడ ఉంచుదాం, అసలు ఎప్పటికైనా పనికి వచ్చింది. భలే సెట్ అయిందండి ఇది. ఉంది ఉంది చూసా, తక్కువ. అయ్యోండి, ఇది కూడా చాలా పెద్ద పువ్వు. ఇక్కడ పూల చెట్లు ఉన్నాయి, ఇక్కడ పెట్టేద్దాం మెట్లో. ఇవి మార్కెట్లో కొనాలంటే చాలా కాస్ట్ అండి. మేమైతే తినలేకపోతున్నాం. అదే మా పాప ఉంటే వేపుడు చేస్తే తినేది. కానీ అమ్మ అన్నీ బెండకాయలు అక్కడ కూడా చెట్టుందిగా రేపు సార్ రెండు రోజులు ఉంచేసేసి పచ్చడి వేయాలి. ఇప్పటికప్పుడు అనుకుంటున్నాం. మా రూమ్లో పెట్టడం వల్ల చూడండి వానపాములు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే గుంట తీసేసాం, ఇందులో అయితే పెట్టేస్తాం. ఇప్పుడు ఇక్కడ కొన్ని పూల చెట్లు ఉన్నాయి, అవనేవి పుయ్యాలి మంచిగానే వేసేస్తున్నా. ఇవి మళ్ళీ మొలకలు రావచ్చు అనుకోవచ్చు, రావండి అసలుకి. మనం మట్టేసి గట్టికి తొక్కామంటే మార్కెట్లోనైతే మనం అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు అలా కోసం కాబట్టి వండుకోవచ్చు. పది రోజులకు కూడా అమ్ముతూ ఉంటారు. అయినా తెచ్చి వండుకునే వాళ్ళు అయినా తప్పదు కదా, అట్టుంటది. ఇట్లా కమ్మేసేసి ఎంత బలం అండి ఇదైతే. చూడండి గులాబీ పువ్వు ఎంత బాగా నేను బీరకాయలు కూడా బాగానే వచ్చినాయిగా. ఒకసారి అరటి కడదా అయిపోయింది, మళ్ళీ తీసేస్తే పండుతా ఉందా నీకు అది చాకు? అది కొంచెం ఇప్పది చాకు అలా కావాలనుకున్నప్పుడు కట్టుకోవచ్చులే కానీ బడ్డట్టే వచ్చింది ఏదైనా సరే. చూడండి మనం అంటుకట్టిన జామ చెట్టు ఎంత బాగా వచ్చేసిందో. దీనికైతే మిల్లీ బగ్స్ బీభత్సంగా వచ్చేసాయి. ఇవన్నీ పోవాలంటే ఎప్పుడు తీసినావా? అది తీసుకెళ్ళా బకెట్, నేను వస్తానప్ప. దీనికైతే బీభత్సంగా మిల్లీ బగ్స్ ఉన్నాయి. ఇలా కొంచెం కాబట్టి ఇలా చేస్తున్నాం చూడండి, నాకు ఎంత సేట్ అంటే ఇవన్నీ.
ఇలా మట్టి బురద మట్టి ఇలా పూసామంటే ఒక రోజులో అదే పోదండి, రెండు మూడు రోజులు మనం ఇలా చేయాలి. ఆ మట్టమటి ఇలా జారిపోద్ది, బంకమట్టి ఇది ఇంకా అది కాక జారిపోద్ది. గులాబీ చెట్లకైనా అంతేనండి, రెండు మూడు సార్లు ఇలా చేసామంటే రోజు రోజు పోద్ది. ఆ మట్టమట్ట అనేది చెట్టు నుంచి రాలిపోద్ది. నేను ఇంకా మందులు గిందులు అందుకేనేనండి వాడంది. ఇదిగోండి మట్టమ్మటి ఇలా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఈ చిన్న చెట్టుకే చూడండి పూలైతే వచ్చేసాయి. మొన్నటా నుంచి అనుకుంటున్నా ఇది చెయ్యాలి చేయాలని, వచ్చినప్పుడు ఏం గుర్తుండట్లేదు. మొన్న ఇక కలుపు అయితే పీకేసా. చూడండి ఎంత బీభత్సంగా ఉందో. ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి మన గార్డెనింగ్లో పనులు మనం చేసుకుంటామండి. పని వాళ్ళని పిలిస్తే ఇవన్నీ తెలియదు కదా పాపం వాళ్ళకి. అది కాక మనం పెట్టం కదా, అట్లా ఉంటుంది మరి. చెట్టు నిండా వచ్చేసింది. ఇంకా రేపు చూపిస్తా ఒకసారి ఎలా పోయిందో ఏందని అనేది కూడా. ఇదేనండి ఆర్గానిక్. ఆర్గానిక్ అనేది మనం మందులు కొట్టకుండా ఇలా టెక్నాలజీ నేర్చుకున్నామంటే కలుపుంటే అనబీకమా. ఇదిగోండి మనం అలా మట్టి పూసాక చూడండి ఇది ఇంకా ఉంది కానండి, ఇంకా ఒక రోజు రెండు రోజులు ఇలా చేసామంటే చాలా వరకు పోద్ది. ఏం లేదండి, ఇలా మట్టి ఉంటుంది కదా, మట్టితో మనం పట్టుకొని ఇలా అంటే దీనికి మట్టి మట్టి అమ్మటి వచ్చేసిద్ది. ఇలా అంటే బీరకాయలు బెండకాయలు వచ్చేసింది. ఇక ఇది ఇట్రా ఇక సుమారు కోసా, ఇంకొంచెం ఉన్నాయి. మనకు వచ్చిన గెలలు ఎంత బాగా వచ్చాయో చూద్దాం రండి. ఇదిగోండి, ఇలా అరటి పువ్వు కోసా కదండి. గార్డెనింగ్లో ఎలా కొంచెం హార్వెస్ట్ చేసి అరటి గెలలు అయితే చూడండి ఎంత బాగా పాలినేషన్ అవుతున్నాయో. రియల్ వాయిస్ పెట్టా, పిచ్చుకలు చూసారు కదా ఎంత బాగా అరుస్తున్నాయో, వాటి వల్ల ఈ పాలినేషన్ అంతా. ఇదిగోండి, ఇదైతే చూడండి ఎంత పెద్దగా ఉందో. దీనివల్ల అయితే ఎంత ఇబ్బంది పడ్డానండి. కరెంటు తీగలు తీగలు కట్టలేక ఎంత ఇబ్బంది పడ్డాను. అయినా సరే ఎంత మనం కష్టానికి తగ్గ ఫలితం అని చెప్తూ ఉంటా కదా అది. ఇదిగోండి ఎంత బాగుందో కదండి అరటి గెల, అసలు సూపర్ ఉంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకోండి ఈరోజు బుజ్జి హార్వెస్టే, కానీ అరటి గెల నుంచి మీకు చెప్పాలని చెప్పా. అరటి కానీ మనం వేసుకున్న అంటుకట్టుకుని వేసుకున్న జామ చెట్టు గురించి కానీ మిల్లీ బగ్స్ గురించి కానీ షేర్ చేసా అనుకుంటున్నా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం.
ఇదిగోండి బీరకాయలు బెండకాయలు అయితే కోసుకొచ్చాయి కదా. ఈరోజు సండే అండి. ఈరోజు అయితే వండం కదా. కాకరకాయలు చూడండి, ఒక పూటకు ఉన్నాయి అన్నా సరే ఇట్లా హార్వెస్ట్ చేస్తా. బెండకాయలు ఒకరోజు మగ్గితేనే బాగుంటాయి కదా, అందుకని ఇలా ఇక్కడ పెట్టి ఉంచుతా అండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను నేనైతే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.